అందరికీ నమస్కారం. వినాయక చవితి పూజలో వాడే ఇరవై ఒక్క రకాల పత్రాలు ఏమిటో తెలుసుకుందామా? మాచీ పత్రం, బృహతీ పత్రం అంటే నీలమూలిక, బిల్వపత్రం అంటే మారేడు పత్రం, దూర్వాయుగ్మం అంటే గరిక, దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త, బదిరీ పత్రం అంటే రేగు ఆకు, తులసి పత్రం అంటే తులసి, అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, చూదపత్రం అంటే మామిడి, కరవీర పత్రం అంటే గన్నేరు, విష్ణుక్రాంతం అంటే హరిపత్రం, దాడిమి పత్రం అంటే దానిమ్మ, దేవదారు పత్రం, మరువక పత్రం అంటే మరువం, సింధు వారపత్రం అంటే వావిలాకు, జాజిపత్రం, గండకీ పత్రం అంటే అడవి మల్లె, శమీపత్రం అంటే జమ్మి పత్రం, అశ్వత్థ పత్రం అంటే రావి ఆకు, అర్జున పత్రం అంటే శుద్ధి ఆకు, అర్కపత్రం అంటే జిల్లేడు ఆకు. ఈ విధంగా ఇరవై ఒక్క రకాల పత్రాలను వినాయకుడి చవితి పూజ రోజు మనమైతే ఉపయోగిస్తాము. కనీసం ఇందులో మనకు పదకొండు లేదా పదహారు దొరికినా కానీ మనమైతే సంతోషంగా పూజ చేసుకోవచ్చు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.